ప్రశాంతత అనేది మనం వెతుక్కోవలసిన ఒక్క ప్రదేశం కాదు, మన జీవనశైలిలో కలవాల్సిన భాగం. హైదరాబాద్ శివార్లలోని కాన్హా ప్రకృతి నడుమ విస్తరించిన ఆధ్యాత్మిక రాజధాని. ఇక్కడే ఉన్నది లక్షలాది హృదయాలను కట్టిపడేసే కన్హా శాంతివనం. ఈ మహత్తర ఆధ్యాత్మిక కేంద్రం ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే ప్రజలకు ధ్యానం, మనశ్శాంతి, అంతరంగిక శుద్ధిని అందిస్తుంది. ఇలాంటి పవిత్ర వాతావరణం ఉన్న ప్రదేశంలో ఒక అందమైన కల పుట్టింది. ధ్యానం చేసే వారి కోసం, శాంతిని కోరుకునే కుటుంబాల కోసం, ప్రకృతి మధ్య జీవించాలనుకునే మనసుల కోసం ఒక నివాస ప్రపంచాన్ని నిర్మిద్దాం. Meera Shanthivanam ఎందుకు ప్రత్యేకమంటే దాని ప్రాణం కాన్హా శాంతివనం పక్కనే ఉండటం. ఉదయం పూట పక్షులు చేసే కిలకిలారావం, మందిరం నుంచి వచ్చే గంటనాదం, ధ్యానం చేసేవారి శ్వాసలోని నిశ్శబ్దం, వేళ్ల మధ్యగా వీచే గాలి, ఇలాంటి వాతావరణం ఎక్కడా దొరకదు. ఈ ప్రదేశం ఒక నగరం నుండి తప్పించుకుని మరో ప్రపంచంలో అడుగుపెట్టినట్టుంది. ప్రశాంతం, పవిత్రం, శాంతియుతం. Meera Shanthivanamలో అందించే సౌకర్యాలు ప్రస్తుత జీవనశైలికి పర్ఫెక్ట్గా సరిపోతాయి. పవర్ బ్యాకప్, స్వచ్ఛమైన నీటి సౌకర్యం, sewage treatment, storm water drainage, పచ్చని పార్కులు, నడక మార్గాలు, పిల్లల ప్లే ఏరియాలు, కమ్యూనిటీ హాల్స్. ఇది పెద్ద నగర హంగామా లేకుండా శాంతి జీవనానికి అవసరమైన అన్ని సౌకర్యాలు కలిగిన ప్రదేశం. Meera Shanthivanamలో నివసించే ప్రజలు నిజంగా ఒక కుటుంబంలా ఉంటారని చెప్పబడింది. ఇక్కడి జీవనశైలి ధ్యానం, నిశ్శబ్దం, పరస్పర గౌరవం, ప్రకృతితో సమతౌల్యం, ఇవి నాలుగు పునాదుల మీద నడుస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి కొత్త ఆలోచనలు, కొత్త శక్తి, కొత్త ఆశలు ఇక్కడ కలుస్తాయి.
ప్రజలు Meera Shanthivanamను ఎన్నుకోవడానికి మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి, శాంతి. ఇది హైదరాబాద్లో ఉన్నప్పటికీ నగర శబ్దం ఇక్కడికి రాదు. ఇది నిజమైన ప్రశాంత జీవనం. రెండు, ఆధ్యాత్మికత. కాన్హా శివారంలో ఉన్నందున ఇక్కడి ఆధ్యాత్మిక శక్తి జనాల్లో కొత్త శక్తిని నింపుతుంది. మూడు, కమ్యూనిటీ. ధ్యానం చేసే, మంచితనం నమ్మే ప్రజల మధ్య జీవించడం ఒక ప్రత్యేక అనుభవం. రెండు వేల పద్దెనిమిదిలో మొదలైన ఈ ప్రాజెక్ట్ కేవలం భవనాల సమూహం కాదు. ఇది ఒక జీవన విధానం. ఆధ్యాత్మికతతో, ప్రశాంతతతో, ప్రకృతితో కలిసిపోయిన జీవనతత్వం. ప్రతి ఇటుక, ప్రతి గది ఇక్కడ ధ్యానానికి సరిపోయేలా, ప్రకృతి గాలి లోతుగా పీల్చుకునేలా, పిల్లలు ప్రశాంతంగా పెరిగేలా రూపొందించారు. Meera Shanthivanamలోని ప్రతి ఇల్లు వెలుగు, గాలి, స్థలం ఈ మూడు అంశాలను దృష్టిలో పెట్టుకుని రూపుదిద్దుకుంది. స్టూడియో అపార్ట్మెంట్లు ప్రతి ఇంటిలోనూ ఉన్నది ఒకే లక్ష్యం: నివసించేవారికి శాంతి, సౌకర్యం, భద్రత. భిన్న వయసుల కుటుంబాల కోసం ప్రత్యేక లేఅవుట్లు, ధ్యానం చేసేవారి కోసం ప్రత్యేక స్థలాలు, పచ్చదనం మధ్యలో నడక మార్గాలు, పిల్లల ఆట స్థలాలు, సూర్యకాంతి నిండే బాల్కనీలు. ఇల్లు కాకుండా హోమ్ అనే భావనను కలిగించేలా ఉంది.
Meera Shanthivanamను దశల వారీగా నిర్మిస్తున్నారు. ఫేజ్ ఒకటి హైదరాబాద్ శివార్లలో వేగంగా అభివృద్ధి చెందుతున్న దామర్లపల్లె, చేగూర్ ప్రాంతంలో వేలాది కుటుంబాలు త్వరలో నివసించే అవకాశం ఉంది. ఫేజ్ ఐదు కన్హా విలేజ్లో మరింత పెద్ద స్థాయిలో నిర్మాణం. ప్రకృతికి మరింత చేరువగా, భద్రత, సౌకర్యాలు, ఆధ్యాత్మిక వాతావరణం ఇవన్నీ కలిపిన ప్రత్యేక దశ. ఫేజ్ ఆరు ప్రత్యేకమైన దశ. ఇది పూర్తిగా heartfulness, సహాజ్ మార్గ్ అభ్యాసీస్ కోసం మాత్రమే. ధ్యానం చేసే వారి కోసం రూపొందించిన ప్రపంచం. సమాన ఆలోచనలతో ఉన్న ప్రజలు, ఒకే జీవన శైలిని అనుసరించే కుటుంబాలు, ఒకే విధమైన శాంతి కోసం జీవించే మనసులు, అందరూ కలిసే ఒక కమ్యూనిటీ. చివరిగా, Meera Shanthivanam కేవలం ఇల్లు కాదు. ఇది జీవనశైలి. ప్రకృతితో కలిసి, ఆధ్యాత్మికతతో నిండి, మనస్సుకి శాంతి ఇచ్చే ప్రపంచం. ఇల్లు ఉండే ప్రదేశం కాదు, మనస్సు ఉండే ప్రదేశం. Meera Shanthivanam.